ప గుణింతం ప గుణింత పదాలు. ప పలక పడవ పనస పడమర.
పదిరస్తే పా పాప పావలా పార.
పుడితే పి పిలక పిడక పిండి.
పాకుడు దీర్ఘం సేవి పీత పీట పీసు.
పకొమ్మిస్తే పు పులి పుడక పుడమి. పాకం దీర్ఘం సేపు పూలు పూత పూస.
పాకుడు సే పృ పృథివీ. పాకు పాకుడు దీర్ఘం సే పృ.
పకేతం సెపే పెరుగు పెసలు పెంకు.
పాకేతం దీర్ఘం సే పే పేరు పేట పేణు. పకైతం సే పై పైరు పైకం పైసలు.
పకోతం సేపు పొలము కొంత పొగ.
పాకవతం దీర్ఘం సే పో పోరు పోలిక.
బకౌతం సేపౌ పౌడరు పౌరుడు పౌరాణికం. పాపకు సున్నా పడితే పం పందిరి పంట పంతం.
పపక విసర్గ ఇస్తే పాహ.